హాయ్ అండి, 7 మంత్స్ ప్లస్ బేబీస్కి యూజ్ అయ్యే Uggu రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ కప్తో నేను రైస్ 3 కప్స్ తీసుకుంటే అన్ని పప్పులు 1 1 కప్ తీసుకున్నాను. కందిపప్పు, రాగులు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు, మినపప్పు, శనగపప్పు కొంచెం తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. కాజు, బాదం, నట్స్ యాడ్ చేశాను. మీ పిల్లలకి నట్స్ పడితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. వీటితో పాటు వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని నీట్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి.
వాష్ చేసి ఒక 2 అవర్స్ నానబెట్టి నీడలో ఆరబెట్టండి.
మంచిగా ఒక 4-5 అవర్స్ ఆరాక వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేటప్పుడు నేను జీలకర్ర, వాము యాడ్ చేశాను. వీటిని నేను 8 మంత్స్ నుంచి యాడ్ చేశాను. అంతకుముందు ఇవి లేకుండా ప్రిపేర్ చేశాను. నీళ్ళు లేకుండా డ్రై రోస్ట్ చేసుకున్నాక మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం.
మన ఛానల్కి మొదటిసారి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సన్నగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ మకానా పౌడర్ని కూడా యాడ్ చేశాను. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని జల్లెడ పట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఈ పౌడర్ ఈజీగా ఒక 1 మంత్ వరకు వస్తుందండి. ఇప్పుడు Uggu ప్రిపేర్ చేసుకోవడానికి చిన్న బౌల్లో నార్మల్ వాటర్ తీసుకొని 1 స్పూన్ Uggu పౌడర్ వేసి కలుపుకోండి. దీన్ని మరుగుతున్న వాటర్లో వేసి కలుపుతూనే ఉండండి, ఉండలు కట్టకుండా. ఈ Uggu మిక్స్ మంచిగా బాయిల్ అయ్యి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకొని తర్వాత టర్న్ ఆఫ్ చేసుకోండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని హాఫ్ స్పూన్ గీ యాడ్ చేసి మీ పిల్లలకు పెట్టి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.